Tirumala laddu ఘటన ఏపీ రాజకీయాలను కుదిపేస్తోంది. అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలను పేలుస్తోంది. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడకం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఇందులో భాగంగా ఇవాళ ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ తో ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల భేటీ కానున్నారు. సాయంత్రం ఐదు గంటలకు ఆమె రాజ్ భవన్ కు వెళ్లి గవర్నర్ ను కలవనున్నారు. తిరుమల లడ్డు కల్తీపై సిబిఐ విచారణకు ఆదేశించేలా చర్యలు తీసుకోవాలని గవర్నర్ అబ్దుల్ నజీర్ కు వినతి పత్రాన్ని ఇవ్వనున్నారు. శ్రీవారి లడ్డు వివాదంపై సీఎం చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేశారు షర్మిల. జూలై ఇరవై మూడున శాంపుల్ రిపోర్ట్ వస్తే చంద్రబాబు ఇంతకాలం ఎందుకు దాచారని ఆమె నిలదీశారు. ఎన్డీఏ కూటమి వంద రోజుల పాలనపై ప్రజలు నిరుత్సాహంగా ఉన్నారని, ఆ విషయాన్ని గమనించే ఇష్యూని టీడీపీ డైవర్ట్ చేసిందా అంటూ ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. లడ్డు వివాదం అంశంపై కేంద్ర హోంశాఖ మంత్రి కూడా లెటర్ రాస్తున్నామని చెప్పారు షర్మిల. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కాంతి,
యాస్ లత, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు ఇష్యూ ఏదైతే ఉందో దానిపైన పూర్తిగా పెద్ద దుమారం లేపుతోంది. ఏదైతే ఈ animal fat ని వాడారు అంటూ చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, అలాగే ల్యాబ్ రిపోర్ట్స్ ఆధారంగా చేసుకుని ప్రతిపక్షాలు దీనిపైన పెద్ద ఎత్తున దీన్ని ఖండిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే అంటే జూలైలో రిపోర్ట్ వస్తే ఇప్పటి వరకు ఏం చేశారు అంటూ కూడా ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. దీంతో పాటు ఏ ఆంధ్రప్రదేశ్ స్టేట్ చీఫ్ అయినటువంటి షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రోజు గవర్నర్ తో భేటీ అవుతున్నారు. సాయంత్రం ఈ తిరుమల తిరుపతి తిరుమలను అపవిత్రం చేస్తూ హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రస్తుతం ఎందుకు ఇలాంటి జరిగినప్పుడు ఇప్పటి వరకు ఎందుకు స్పందించలేదు, అలాగే లడ్డూ ప్రసాదంలో ఇటువంటి నెయ్యికి బదులు నూనెలు వాడారంటూ ఏదైతే చంద్రబాబు నాయుడు చేసినటువంటి వ్యాఖ్యలు తిరుమల ప్రతిష్టకు పవిత్రతకు భంగం కలిగించేలాగా ఉన్నాయి. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామికే మచ్చ తెచ్చేలా ఉన్నాయి అంటూ కూడా షర్మిల ఆందోళన వ్యక్తం చేశారు. మరొక వైపు ఈ లడ్డూకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటి వరకు ఎందుకు ఆలస్యం చేయాల్సి వచ్చింది, అలాగే కేంద్రానికి కూడా లేఖ రాస్తాము అంటూ విమర్శలు చేశారు. మరొక వైపు ఏదైతే లడ్డూ విషయంలో అటు రాహుల్ గాంధీ కూడా స్పందించిన నేపథ్యంలో ఈ వార్తలకి వస్తున్న నేపథ్యంలో ఈ భారత్ తో పాటు ఈ ప్రపంచ వ్యాప్తంగా కూడా ఈ కోట్లాది మంది పూజించేటువంటి వెంకటేశ్వర స్వామి లడ్డూ కల్తీ ఆ విషయంలో పూర్తిగా దర్యాప్తు చేయాలని చెప్పి పుణ్యక్షేత్రాల పవిత్రతను కాపాడాలి అంటూ కూడా అటు కాంగ్రెస్ పార్టీ అనేక విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు సాయంత్రం షర్మిల గవర్నర్ ని కలవబోతూ ఉన్నారు. గవర్నర్ కి గవర్నర్ ని కలిసిన తర్వాత ఒక నివేదిక ఇవ్వాలి అని చెప్పి కూడా ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. గవర్నర్ ని కలిసి ఈ విషయంలో కేంద్రం జోక్యం చేసుకోవడంతో పాటు గవర్నర్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. శ్వేత.
Right Kanthi, thank you.